అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S S G V life style. ఈరోజు నా వీడియో ద్వారా కృష్ణయ్య చేతిలో వేణువు ఉంటుంది కదా, అన్ ఆ వేణుకి గల అర్థాలు ఏంటో తెలుసుకుందామా? వేణువు లేదా బాన్సూరి అంటారంట. పట్టుకున్న కృష్ణుడు అనేక ఆధ్యాత్మిక మరియు సంకేత అర్థాలను కలిగి ఉన్నారంట. Divine music. వేణువు విశ్వాన్ని నింపే దివ్య సంగీతాన్ని సూచిస్తుంది. ఇది విశ్వ ప్రకంపనలతో కృష్ణుని సంబంధాన్ని సూచిస్తుంది. ఆత్మలను ఆకర్షించడం. కృష్ణుని బోధనలు మరియు ప్రేమ భక్తులను ఆధ్యాత్మిక ఎదుగుదల వైపు ఆకర్షిస్తున్నట్టే వేణువు యొక్క శ్రావ్యత ఆత్మలను దైవికం వైపు ఆకర్షిస్తుంది. సరళమైనది ఇంకా లోతైనది. వేణువు ఒక సాధారణ వాయిద్యం అయినప్పటికీ ఇది అందమైన సంగీతాన్ని ఉత్పత్తి చేస్తుంది. సరళత మరియు వినయం యొక్క శక్తిపై కృష్ణుని బోధనలను ప్రతిబింబిస్తుంది. దైవంతో ఐక్యత. వేణువు యొక్క ధ్వని భౌతిక మరియు ఆధ్యాత్మిక ప్రపంచాల మధ్య అంతరాన్ని తొలగిస్తుందని నమ్ముతారు. ఇది మనలను దైవికంతో ఏకం చేయడంలో కృష్ణుని పాత్రను సూచిస్తుంది. ఆనందం మరియు ఆనందమే. వేణువు భక్తి అంటే భక్తి ప్రేమ దాని యొక్క ప్రాముఖ్యతపై కృష్ణుని బోధనలను ప్రతిబింబిస్తూ దైవం పట్ల భక్తి మరియు ప్రేమ నుండి వచ్చే ఆనందం మరియు ఆనందాన్ని సూచిస్తుంది. కాస్మిక్ డ్యాన్స్. వేణువు యొక్క శ్రావ్యత కృష్ణుని కాస్మిక్ డ్యాన్స్ అంటే రాసలీల, దాంతోపాటుగా విశ్వం యొక్క సామరస్యం మరియు అందానికి ప్రతీకగా చెప్పబడింది. వేణువును పట్టుకున్న కృష్ణుడు దైవంతో తనకున్న సంబంధాన్ని ఎంత చక్కగా వివరించారు కదా. చివరగా ఈ పాట వినే ఉంటారు అందరూ. వేణువులో గాలి సంగీతాలే అతిశయం. నిజంగా కదా, అందులో ఏమీ ఉండదు, కానీ ఆ వేణువు ఊదగానే వచ్చే మధురమైన సంగీతం అబ్బా ఎంత హాయిగా ఉంటుందో ప్రాణానికి కదా. నా ఈ చిన్ని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయగలని కోరుకుంటూ give me your support. Thank you so much. Thank you.